హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా 60 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా కేంద్రం అయితే సూపర్ గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగిందండి. దసరా కానుక అయితే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ముందుగా 60 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చండి. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఇటీవల ప్రకటనలో భాగంగా సీనియర్ సిటిజన్లకి మరియు పెన్షన్లకి కొన్ని అంశాలను అయితే అప్డేట్ అందించారు. ముఖ్యంగా ప్రస్తుతం 5 లక్షల వరకు ఉచిత చికిత్స అందించే ఈ పథకం కవరేజ్ని 10 లక్షల వరకు కూడా పెంచే ప్రణాళికలో 70 ఏళ్ళు పైబడిన పౌరులను చేర్చడానికి అయితే విస్తరిస్తోందండి. ఈ విధంగా ఆయుష్మాన్ భారత్ స్కీమ్ని అయితే విస్తరించారు. ఇక అదేవిధంగా ఆదాయ పన్ను రాయితీలండి. ప్రస్తుతం సీనియర్ సిటిజన్స్ 50, ముఖ్యంగా 3 లక్షల వరకు కూడా సూపర్ సీనియర్ సిటిజన్లకు 5 లక్షల వరకు ఆదాయ పన్ను రాయితీని పొందుతారు. సీనియర్ సిటిజన్ల ఆర్థిక ఒత్తిడిని తగ్గించే లక్ష్యంతో ఈ పరిమితిని 10 లక్షలకు పెంచాలని చెప్పి ప్రస్తుతం అయితే పరిశీలిస్తున్నారండి. ఇక ఆరోగ్య బీమా ప్రీమియం చెల్లింపులండి. లాక్డౌన్ తర్వాత పెరుగుతున్న ఖర్చులను దృష్టిలో ఉంచుకొని ఆరోగ్య బీమా ప్రీమియంపై మినహాయింపునను ప్రస్తుతం 25,000 నుండి 1 లక్షకైతే పెంచడం అయితే జరిగింది. ఇక అదేవిధంగా సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ అండి. సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ వడ్డీ రేటు ప్రస్తుతం 8.2% వడ్డీ ఉంది. ఇక వృద్ధులకు మెరుగైన ఆర్థిక స్వాతంత్రం, స్వేచ్ఛ అందించడానికి అయితే పెంచడం అయితే జరిగిందండి. ఇక రైల్వే టికెట్ రాయితీలు కూడా సీనియర్ సిటిజన్ల ప్రయాణ ఖర్చులని మరింత సులభతరం చేయడం కోసం గతంలో అందుబాటులో ఉన్న రైల్వే టికెట్లపై 50% తగ్గింపును పునరుద్ధరించాలని ప్రభుత్వం అయితే యోచిస్తుందండి. ఇవన్నీ దసరా కానుకగా అయితే ప్రభుత్వం ఈ ఒక 60 సంవత్సరాలు దాటిన సీనియర్ సిటిజన్లు పెన్షన్లకు అయితే అందించనుంది. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.